ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురువారం దళితుల పని ఎవరు దాడి చేశారు అందరు తెలిసం కూర్చోండి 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 సమ్మె కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెట్ట చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సందర్శించడితో నేను మాడుతున్నా నేను మోడల్ నాడుతో చర్చిస్తున్నా తల్లి మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి ఉండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మాడతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు సభ్యులు డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదా పోటుకెళ్ళింది మీరు ర్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ నేను చదువుతున్నాను టూ ప్లస్ ఇన్వెస్ట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియం లో చెప్తున్నావా సబ్జెక్ట్ లేరు ఇంగ్లీష్ మీడియం నుంచి గురించి ఊదరగొట్టాలా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలా పెద్ద ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైక్ అవుట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరు ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదలు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేస్ డబ్బులు చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టేస్తాను అని కూడా మాట్లాడారు మరి ఎట్లా రాలే తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకా ఏ భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి ఇందాక సభ్య మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కిచ్చబడి అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయింది వాళ్ళు ఇంగ్లీష్ మీడియం నుంచి మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టిక్ ఉంటే ఉండొచ్చు ఆయన క్లియర్ గా చెప్పారు చెప్పారు కదా అధ్యక్ష గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో గవర్నర్ గారు ఇంగ్లీష్ లో వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనాయో అటు స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాటేసి వాకౌట్ చేశాను అలవాట్లు అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది మాట కూడా చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం పార్టీ ప్రభుత్వ విధానం ఒక నిమిషం ఒక నిమిషం అధ్యక్ష ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ అప్లైజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాను అధ్యక్ష కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష ఓకే చెప్పలే కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను అన్నాడు నేను ఎక్కడ అనలేదు గౌరవ సభ్యులు మాకు ఇంగ్లీష్ రాదు దయచేసి తెలుగులో మా తెలుగు పుస్తకం తీసుకొని నేను చెప్తాను మూడో పేజీలో ఇప్పటివరకు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలు కల్పించబడింది ఏమించలేదు అవకాశాలు కల్పించవరుంది ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశారు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాయని చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు అవకాశాలు కల్పించడం నియమించని చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష

నియామకాలు కాదు నియమించడానికి అవకాశాలు కల్పించడానికి సార్ చైర్మన్ గారు దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వర్షన్కి తెలుగు వర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉంది భాషలోనూ భావంలోనూ తేడా ఉంది అది వాస్తవం అది కాదనడానికి లేదు కాబట్టి ఆ జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటాము కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్ లో వస్తాయి నాలుగు లక్ష ఉద్యోగాలు కల్పించాము అవకాశాలు కల్పించాము ఫ్యూచర్ లో వస్తాయి అనేది మీరు మీ తాలూకా భావం మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం అబ్సల్యూటీ అబ్సల్యూటీ నో కాంట్రవర్సీ అబ్సల్యూటీ నో కాంట్రవర్సీ కాదు ఈ ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు అవకాశాలు